హలో అండి. పొద్దున్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. కానీ కర్రీ వండేంత టైం లేదు. అప్పుడేం చేస్తారు? ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసమే వెతుకుతారు. సో ఇలాంటి రెసిపీ అయితే మీకు ఈరోజు తీసుకొచ్చాను. ఇదైతే పదిహేను నిమిషాల్లో అంటే కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. ఇది వచ్చేసి క్యారెట్ రైస్ ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. దీనికోసం అయితే ఫస్ట్ నేను క్యారెట్ అయితే తీసుకున్నాను. దీనికోసం ఒక అర కిలో క్యారెట్ని అయితే తీసుకుంటున్నాను. ఎందుకు అంత ఎక్కువ అంటే నేను తయారు చేస్తున్న రెసిపీ అనేది ముగ్గురికి సరిపడా తయారు చేస్తున్నానండి. అందుకని నేను క్యారెట్ని అయితే ఎంత తీసుకున్నాను. ఇప్పుడైతే అరకిలో క్యారెట్ని చెక్కు తీసేసి బాగా చక్రాల్లా కట్ చేసుకొని మిక్సీ పట్టేయాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలన్నమాట. కానీ ఒకటి వాటర్ అనేది మాత్రం యాడ్ చేయకండి, న్యాచురల్గానే దీన్ని అలా కట్ చేసుకోండి. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే సన్నగా తరిగాను. తాలింపు కోసం దీంట్లో నేను ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, అలాగే ఫ్లేవర్ కోసం ఒక మరాఠీ మొగ్గ, ఒక యాలక్కాయ, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే నాలుగు నుంచి ఆరు వరకు మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి ఎండుమిర్చిని అయితే. నేనైతే ఆరు వరకు తీసుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. దీనిలో దీనికోసం అయితే ఫస్ట్ మనం కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు గరిటెలు అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. ముగ్గురికి సరిపడా అన్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటుంది. సో ఇందులో అయితే మనకి ఎండుమిర్చి తప్ప మిగతా అన్ని స్పైసెస్ని యాడ్ చేసుకొని ఒక్కసారి ఫ్రై అవనిద్దాం. దాని తర్వాత ఇందులోకి నేనైతే పప్పు దినుసులు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును అయితే యాడ్ చేసుకున్నానండి. నేను ఇక్కడ సాయి మినపప్పు యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ మినపప్పును కూడా యూస్ చేయొచ్చు. ఇవైతే ఒకసారి ఫ్రై అవనివ్వాలన్నమాట. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాము. మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాము. ఆనియన్స్ కూడా బాగా ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, పింక్ కలర్లోకి మారితే సరిపోతుంది. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక మూడు నాలుగు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఆనియన్స్కి. ఎందుకంటే ఇలా ఉంటేనే క్యారెట్ రైస్కి బాగుంటుంది. సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఆనియన్స్ ఇంకా ఫ్రై అవ్వకూడదు ఎక్కువ. అందుకని ఇప్పుడు ఇందులోకి మనం క్యారెట్ అయితే ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ క్యారెట్ని అయితే వేసేసుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేసి బరక పేస్ట్ ఏం కాదండి, బాగా స్మూత్గానే పేస్ట్ చేసుకోండి. ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటి అంటే క్యారెట్ తినలేని వాళ్ళకు కూడా ఇది నచ్చుతుంది అనమాట, ఎందుకంటే ఆ ఫ్లేవర్ రాదు. సో ఇప్పుడైతే మనం క్యారెట్ని మూత పెట్టేసుకొని బాగా మగ్గించాము. సో ఇప్పుడైతే మన క్యారెట్ టేస్ట్ అనేది మొత్తం పోయింది, ఏం లేదు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగే అన్నంలో వేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసాం కదండి, ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటున్నాము. అలాగే నేనైతే ఇక్కడ చికెన్ మసాలా తీసుకున్నాను. మీకు అవైలబుల్గా చాట్ మసాలా are star masala ఏదైనా అవైలబుల్గా ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇదైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అండ్ ఇదంతా ఒక్కసారి కలిపేసుకున్నాను అనమాట. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్నటువంటి ఒక పెద్ద బౌల్ రైస్ అంటే ఒక పావు కేజీ అన్నం వరకు తీసుకున్నాను. ఇదంతా కలిపేసిన తర్వాత ఒక అరచెక్క నిమ్మబద్దని బాగా పిండేశాను అనమాట. ఎందుకంటే ఒకవేళ మనకి కారం ఉప్పు ఏదైనా ఎక్కువైనట్టయితే మనకి ఈ నిమ్మకాయ అనేది టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది. అది కూడా వేసి కలిపేసుకున్న తర్వాత రైతాతో అయితే తింటే సూపర్ ఉంటుందన్నమాట. లంచ్ బాక్స్ రెసిపీ అనే కాదు, సింపుల్గా ఇంట్లో తినాలనుకుంటున్నా అప్పటికప్పుడు చేసుకోవాలనిపిస్తుంది డిఫరెంట్గా అన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏ టైప్ రైతా తీసుకున్నా కూడా దీనికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్ కుదురుతుంది, నాది గ్యారంటీ. సో తప్పకుండా మీరైతే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి.